అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News. Thank you so much.
అమెరికా టు అనకాపల్లి. ఓటే ఒక ఆయుధం అనుకున్న ఒక వ్యక్తి ఏకంగా అమెరికా నుంచి అనకాపల్లి వచ్చి తన ఓటు హక్కును వినియోగించుకుని ఓటు వినియోగించుకోలేని ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలిచారు. అనకాపల్లికి చెందిన పెంటకోట భానుచందర్ గత కొన్ని సంవత్సరాలుగా సాఫ్ట్వేర్ ఉద్యోగం కోసం అమెరికా వెళ్ళి అక్కడే స్థిరపడిపోయారు. ఎప్పుడైనా తన బంధువులను చూసే క్రమంలో కానీ లేకపోతే ఏదైనా శుభకార్యాలకు కానీ తప్పనిసరైతే తప్ప అమెరికా నుంచి అనకాపల్లి వచ్చేవారు కాదని, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సందర్భంగా భానుచందర్ ఏకంగా అమెరికా నుంచి అనకాపల్లి వచ్చి ఈరోజు గవరపాలెంలో ఉన్న బూత్ నెంబర్ రెండు వందల పదహారులో తన ఓటు హక్కును బాధ్యతగా వినియోగించుకున్నారు. నిజంగా భానుచందర్ని చూస్తే ఓటు అనేది ఎంత విలువైనదో అర్థమవుతోంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సందర్భంగా ఒక్కో ఓటుకు పదిహేను వందల నుంచి ఐదు వేల వరకు రాజకీయ నాయకులు పంపకాలు చేసిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. కానీ భానుచందర్ మాత్రం సుమారు రెండు లక్షలు ఖర్చు పెట్టుకుని తన ఓటును వేయటం కోసం నిన్న సాయంత్రం అనకాపల్లి వచ్చారు. ఓటు అనేది నిజంగా ఎంత విలువైనదో అర్థమవుతోంది. ఒక ఓటుతో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మార్చవచ్చు అనే భానుచందర్ ఆలోచనను ప్రతి ఓటరు ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుని ఓటు యొక్క విలువను ప్రతి ఒక్కరికి తెలియచేయాలన్నారు.
నమస్కారం అండి. నా పేరు భానుచంద్ర పెంటకోట. నేను అమెరికా నుంచి నిన్న సాయంత్రం ఓటు వేయడం గురించి రావడం జరిగింది. ఇది ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే అవకాశం. ఓటు అందరూ సద్వినియోగపరచుకోండి. నేను ఓటు వేయడం కోసం కేవలం కేవలం ఓటు వేయడం కోసం మాత్రమే ఇక్కడికి రావడం జరిగింది. ఐదు రోజుల్లో నేను మళ్ళీ రిటర్న్ వెనక్కి వెళ్ళిపోతున్నాను. కాబట్టి మీరు దూరం గురించి, నేను అమెరికా నుంచి ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి మీరు దూరం గురించి ఆలోచించకండి. ఐదు కిలోమీటర్లు, పది కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్లు ఎంతైనా ఎంతైనా మీరు వెళ్ళి ఓటు వేయండి. ఓటు అనేది మనందరి బాధ్యత. తప్పకుండా మీరు ఈ ఓటుని వినియోగించుకోవడానికి కోరుకుంటున్నాను. ఇంకా రెండు మూడు గంటల టైం ఉంది. ఎవరైనా ఇంకా వేయాల్సి వస్తే మీరు తప్పకుండా వెళ్ళి ఓటు వేయండి.
Please subscribe our channel A P Power News.